నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W eleven. ఇది ఇందులో డబ్ల్యూ ఫోర్ నుంచి W four, W W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven ఇన్ని వేరియంట్లు ఉంటాయి. ఇది డబ్ల్యూ లెవెన్ సార్. మూడు బండ్లు డబ్ల్యూ నైన్లు ఉన్నాయి, ఒక బండి డబ్ల్యూ సెవెన్ బ్లాక్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. సుప్రీంకోర్టు లాయర్ది, first owner, bumper to bumper original ఉంది. బండికి ఈ బంపర్ ముంగట క్రాక్ ఉంది సార్. కొత్త బంపర్ వేసి ఇచ్చుడా, దీన్నే రిపేర్ చేసి ఇచ్చుడా, ఓనర్ చేసిస్తా అన్నాడు. పైన గ్లాస్ పైన లైట్ గా రస్టింగ్ వచ్చింది, అది చేసిస్తారు. ప్లస్ డోర్లకు కింద ఇప్పుడే రస్టింగ్ స్టార్ట్ అవుతుంది, స్ప్రే కొడితే పోతుంది, అది కూడా వేసిస్తా అంటుండు. డెబ్బై ఐదు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ట్యాక్స్ నాకు తెలిసి రెండున్నర లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి ఏ రాష్ట్రానికైనా పనిచేస్తుంది. అదర్ స్టేట్లో బండి కొడితే కంపల్సరీ మన లైఫ్ ట్యాక్స్ కట్టి మన పేరు మీద వేసుకోవాలి. Mahindra X U V five double zero W eleven push button వస్తుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Cruise control, voice commanding, steering controllers, auto climate control A C వస్తుంది. Manual transmission, six speed gear box, four power windows, power steering, alloy wheels, A B S. Plus బండికి డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ రావు ఈ బండికి. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్లో వెంటిలేషన్ సీటింగ్ ఇచ్చిండు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Mahindra X U V five double zero W eleven अंदर से डिक्की खोल, बाहर से नहीं निकल रहा है. డబ్ల్యూ లెవెన్ సార్. ఈ బండి ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకుని ఉంటుంది, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బంపర్ ఒకటి క్రాక్ ఉంది సార్, కొత్త బంపర్ వేసి వేసి ఇస్తాడు. ఇది టైప్ త్రీ, ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. Mahindra X U V five double zero Mahindra X U V five double zero head లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల ముప్పై తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఈ లైట్ ఫిట్ చేసిర్రు. ఈ లైట్ కూడా రెండు వేల పద్దెనిమిది ఆరో నెల ఇరవై తొమ్మిది తారీఖు మధ్యాహ్నం పన్నెండు బావుకు ఈ లైట్ ఫిట్ చేసిర్రు. ఎక్స్యూవీ ఫైవ్ డబల్ జీరో అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానట్కు ఇటు సైడ్ ఎక్కడ పాన పెట్టలే, ఒకసారి రైట్ సైడ్ పాన పెట్టారు కానీ ఓపెన్ చేయలేరు. షోరూమ్ బానటే ఒకటేసారి మీది పక్క పెట్టారు, కింది పక్క పెట్టలే. అప్రాన్లు చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ మొత్తం సిల్ ఉంది సార్, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మనం ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. సుప్రీంకోర్టు లాయర్ బండి. ఐదింటికాయ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలే సార్. బండికి సన్ రూఫ్ వస్తుంది. ఉతర్ డోర్ దాల్దే.
బండికి సన్ రూఫ్ వస్తుంది సార్, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. కింద ఇక్కడ లైట్గా రస్టింగ్ ఉంది సార్, స్ప్రే కొడితే పోతుంది, అది కూడా మీకు చూపెడుతున్నా. అట్లనే ఈ డోర్ పైన, సారీ గ్లాస్ పైన ఇగో ఇక్కడ రస్టింగ్ వచ్చింది, ఇది కూడా చేసిస్తా అని చెప్పిండు కస్టమర్. ఇగో ఈ డోర్కి ఇప్పుడే స్టార్ట్ అయింది. బండికి ఎక్కడ ఏ పీసు కూడా పాన పెట్టలేరు సార్. బండి సెవెన్ సీటరు, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Mahindra X U V five double zero W eleven manual diesel, రెండు వేల రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది గ్లాసులతో సహా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. నా number nine eight four nine three six four two four seven, ఈ నెంబర్ నాదే. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. X U V five double zero W eleven two thousand eighteen manufacturing, eighteen registration, push button ఉంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. డెబ్బై నాలుగు వేల నాలుగు వందల సారీ తొమ్మిది వందల నలభై ఆరు తిరిగింది. Voice commanding, steering controllers, push button, auto climate, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. లీటర్కు తొమ్మిది పాయింట్ నాలుగు ఇస్తుంది, రెండు వందల అరవై ఐదు కిలోమీటర్ డీజిల్ ఉంది. సో పది లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.